నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 నవంబర్ 22వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేస్తున్నటువంటి పనులలో మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా మీకు లభించబోతోంది. మీకు అభివృద్ధి పరంగా అవకాశాలు అపారంగా రాబోతూ ఉన్నాయి. ప్రణాళికాబద్ధంగా మీరు రేపటి రోజున పనులు చేసుకుని మీ పనులలో విజయం అనేది పొందుతారు. ఖర్చులలో నియంత్రణ చాలా అవసరం. వ్యాపారంలో శాంతంగా మీరు వ్యవహరించాలి. వృషభరాశి వ్యక్తులకు ఉద్యోగ సంబంధ విషయాలలో అనుకూల ఫలితాలు ఎదురుకాబోతూ ఉన్నాయి. మీ కృషికి సరైన ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం కూడా మీకు లభిస్తుంది. వృషభరాశి వ్యక్తులకు శత్రు దోషం అనేది తొలగిపోబోతూ ఉంది. మీ ఆలోచనలు మాత్రమే కాదు, కార్యరూపం కూడా దాల్చాలి. మీ ఆలోచనలను ఆచరణలో పెట్టాల్సి ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా ఉండే సమస్యల నుంచి బయటపడతారు. దాన ధర్మాలు చేయడం వలన కొంత డబ్బు ఖర్చులవుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకి దాన ధర్మాల కారణంగా మీ కీర్తిని వ్యాపించేస్తుంది. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు వివాదాలకు అయితే దూరంగా ఉండాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ పనితీరుతో మీరు అయితే రేపటి రోజున అందరినీ కూడా ఆకట్టుకుంటారు. వ్యాపారాలు మీకు రేపటి రోజున ప్రోత్సాహకరంగా సాగుతాయి. పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి బంధువుల నుంచి మీరు ఆశించిన సమాచారం అనేది అందుతుంది. నిరుద్యోగులకి సొంత ఊరిలోనే మీరు ఆశించిన విధంగా ఉద్యోగం లభించే విధంగా అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా మీకు అదనపు ఆదాయం కూడా పెరుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి వృషభరాశి వ్యక్తులు రేపటి రోజున వస్త్రాభరణాలను కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. ఇంటా బయట కూడా మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం కనిపిస్తూ ఉంది. మిత్రులతో రేపటి రోజున మీరు ఉత్సాహంగా సమయం గడుపుతారు. సేవా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. పాత బాకీలు వసూళ్ళవుతాయి. దైవ దర్శనాలను చేస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూల శుభ ఫలితాలు సాధించగలుగుతారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారు మీకు అనుకూలత శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి గాయత్రి చాలీసా పారాయణ చేయండి, చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.